గౌరవ అతిథి వైద్య association. మన గౌరవ అతిథి Advisor to Company Practitioners and Consultant P Varadaraju గారిని.
G S T two O next generation reforms అంటే సంస్కరణలు జిఎస్టి చట్టంలోనూ తీసుకురావడం జరిగింది. ప్రధానమంత్రి గారు ఆ పదిహేనవ తారీఖు ఎర్రకోట మీద నుంచి మన దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ జిఎస్టి సంస్కరణలు దివాళీ అంటే దీపావళి పండగకి కానుకగా ఇస్తారని చెప్పినారు. అయితే అంతకంటే వేగవంతంగా మరి మేడం ఫైనాన్స్ మినిస్టర్ విజయదశమికి ముందే ఈ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. క్లుప్తంగా చెప్పాలంటే ఇంతకుముందు నాలుగు రకాల స్లాబ్లు ఉండేవి, ఇరవై ఎనిమిది, పద్దెనిమిది, పన్నెండు, ఐదు. ఇప్పుడు అవి కేవలము రెండు స్లాబ్స్గానే మిగిలిపోయినవి. అవి ఏంటంటే పద్దెనిమిది, ఐదు. మన దేశంలో నల్ నూట నలభై మూడు కోట్ల మంది ప్రతిరోజు వాడే మరి టూత్ పేస్ట్ నుంచి, టూత్ బ్రష్ నుంచి, సోప్ నుంచి, టవల్ నుంచి, కొనే ప్రతి వస్తువు, గ్రోసరీస్ దగ్గర నుంచి, కొన్న కారు, దాని మెయింటెనెన్స్, బైకు, ప్రతి మరి ఈ కళ్యాణ మండపం ఉందనుకోండి, ఈ హాల్ ఉందనుకోండి, ఈ హాల్ని బుక్ చేస్తే దీని మీద కూడా అదేవిధంగా మరి పిల్లల్ని చదివించుకుంటే కోచింగ్ సెంటర్కి పంపిస్తే సివిల్ సర్వీసెస్ కానీ, జీట్ కానీ, నీట్ కానీ, ప్రతి మరి ఈ కొనే ప్రతి వస్తువు, అదే సరఫరా చేసే ప్రతి వస్తువు మీద జిఎస్టీ పన్ను మనం కడుతున్నాం నూట నలభై మూడు కోట్ల మంది. అయితే జిఎస్టీ చట్టం వచ్చిన కొత్తలో అరవై ఐదు లక్షల మంది జిఎస్టీ చట్టం కింద రిజిస్టర్ ఉన్నారు పన్ను కట్టడానికి. అది ఆరు ఏడు సంవత్సరాల్లో one point four three crores అంటే సిక్స్టీ ఫైవ్ డబుల్ అయినది. Revenue sixty five thousand two lakh crore అయిందంటే మూడు మూడు అంతలు పెరిగిందనమాట. జిఎస్టీ రేటు జిఎస్టీ చట్టం అమల్లోకి వచ్చిన రెండు వేల పదిహేడవ సంవత్సరం జూలై ఒకటో తారీఖున పదిహేను పాయింట్ ఐదు ఉండేది యావరేజ్, అంటే ఈ ఐదు స్లాబ్లు కలుపుకుంటే. అది కాలక్రమేణా పదకొండు పాయింట్ ఐదు శాతం పడిపోయింది. అంటే పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరిగినప్పుడు రెండు వందలు పెరిగింది. అదేవిధంగా మరి పన్ను రాబడి మూడంతలు పెరిగింది. రేట్లు నాలుగు శాతం పడిపోయినాయి.
ఆ, ఇవి ఈ కాంటెక్స్ట్లోనే మళ్ళా సంస్కరణలు తీసుకురావాలని చేసిన ప్రయత్నంలో ఈ తొంభై తొమ్మిది శాతం ఏ వస్తువులు కానీ, ఆ, మరి సేవా రంగంలో కానీ ఉన్న సేవలు చే- వీ- వీటి మీద పన్ను ఆ, తగ్గించడం జరిగింది. అంటే ప- ఇరవై ఎనిమిది శాతం ఉన్నది పద్దెనిమిది అయింది, మరి పన్నెండు శాతం ఉన్నది ఐదు అయినది. చాలామందికి అపోహలు ఉన్నాయి, ఈ చట్టం వచ్చినప్పుడు ఆదాయం తగ్గిపోతుందేమోనని. అది మీ అందరికీ తెలుసు. ఈ రెండు మూడు నెలలుగా, అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ప్రభుత్వ ఆదాయం ఏమీ తగ్గలేదు. ఈ- ఆ రెండు లక్షలు ఒకటి పాయింట్ ఐదు లక్ష కోట్ల ఏదైతే ఆదాయం వస్తుందో అది ఇంకా వస్తూనే ఉంది. ఇన్- ఇంతకుముందు నేను చెప్పినట్లుగా పన్ను రేట్లు తగ్గినప్పుడు, పన్ను కట్టే పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరిగినప్పుడు ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. వరల్డ్ నోన్ ఫ్యాక్ట్ అనమాట. అంటే పన్ను రేట్లు తగ్గినప్పుడు పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుంది. అదే విశ్వాసంతో, అదే ఆత్మవిశ్వాసంతో ఈ సంస్కరణలు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అయితేనేమి, అధికారులు అయితేనేమి, మరి అది స్టేట్ ట్యాక్స్ అధికారులు అయితేనేమి, సెంట్రల్ ట్యాక్స్ అధికారులు అయితే అందరూ సమిష్టిగా చేస్తున్న ఈ కృషి వలన ఈ ఫలితాలని మనం చవి చూస్తున్నాం. Thank.